నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం చందానగర్లో ఉన్న ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు స్పెషల్ స్పెషల్ వీడియో అండి ఎస్కే కలెక్షన్స్లో. స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే మీ అందరికీ తెలిసిందే, ఆషాఢ మాసం వచ్చేస్తుంది, శ్రావణ మాసం వచ్చేస్తుంది, పండగలు వచ్చేస్తున్నాయి, పెళ్ళిళ్ళు వచ్చేస్తున్నాయి. సో ఏంటంటే అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆషాఢ మాసం వస్తుంది అంటే ఆఫర్లో శారీస్ పెడతారని చెప్పేసి. ఈ రోజు స్పెషల్గా ఏంటంటే మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి శారీస్లో అన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్లో అయితే ఈ రోజు శారీస్ అన్నీ ఉన్నాయండి. మంగళగిరిలో చాలా వెరైటీ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ శారీ, ఇదిగోండి ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదిగోండి ఇదొక మోడల్. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇదైతే క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, చాలా కంఫర్ట్ ఉంది క్లాత్. అండ్ వీటితోటి ఇవే కాకుండా ఇది చందేరి శారీస్ అండి. చందేరి శారీస్ లో కూడా మంచి offer, twenty five percent offer అండి. ఇదిగోండి, ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది మనకి పెద్ద లీవ్స్ వచ్చినాయి కదా, ఇవి చిన్న లీవ్స్ వచ్చేసి బార్డర్ వచ్చింది. ఇందులోనే నావీ బ్లూ కలర్. సో ఇవన్నీ కూడా డీటెయిల్ గా మనం ఫుల్ వీడియోలో చూద్దామండి. ఫుల్ వీడియోలో అయితే ఏంటంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ప్రైసెస్, శారీస్ కూడా డీటెయిల్డ్ గా చూపిస్తూ ఉంటారండి. కలర్ కాంబినేషన్స్, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది డీటెయిల్డ్ గా చూద్దాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆఫర్స్ అనేది మనకి ఇయర్లీ వన్సే వస్తాయండి ఆషాఢ మాసము. సో చాలా మంది ఆషాఢ మాసంలో ఏం ఆఫర్స్ పెడతారు ఏంటి అని చూస్తూ ఉంటారు. మీరు కంపేర్ చేసుకోండి. బయటకిను మన ఎస్కే కలెక్షన్స్ కి కూడా మంచి మంచి ఆఫర్ ప్రైసెస్ లో అయితే శారీస్ ఇస్తూ ఉంటారండి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఇది టోటల్ గా అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తారు, చూడండి. చూసి వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అనేది అసలు మామూలు విషయం కాదండి. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనకి వెయ్యి రూపాయల చీర ఏడు వందల యాభైకి మాత్రమే వస్తున్నట్టు. సో చూడండి, చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఇదే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనకి party wear saris, daily wear saris చాలా ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ షాప్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు.
నమస్తే మేడం.
ఓకే, ఏంటి ఈరోజు మంచి ఆఫర్ పెట్టినట్టున్నారు?
చాలా చాలా మంచి ఆఫర్.
ఓకే
మనకు ఫ్యాన్స్ సపరేట్గా ఉన్నారు కాబట్టి మన ఛానల్లో వాళ్ళందరి కోసం ఆషాఢం ఆఫర్స్ తీసుకొచ్చాము ఈసారి.
ఓకే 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 అందరూ వెయిట్ చేస్తుంటారు, ఆషాఢ మాసం వచ్చేస్తుంది, ఏం ఆఫర్స్ ఇస్తారు?
అవును, ఇప్పుడు ఏంటంటే మనకు ఆషాఢం వస్తుంది, శ్రావణం ఉంది, ఇంకా అన్నీ కూడా వ్రతాలు పూజలు ఇవన్నీ ఉంటాయి.
అవును, కంటిన్యూగా ఇంకా
కొంతమంది నాలుగు వారాలు నాలుగు చీరలు పెట్టే వాళ్ళు ఉంటారు. అటు వాళ్ళందరి కోసం మనం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇవన్నీ ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి offers పెట్టడం జరిగింది.
పెళ్ళిళ్ళు ఉన్నాయి, తర్వాత వినాయక చవితి ఉంది, తర్వాత దసరా, ఇంకా అన్ని. Okay okay
ఇవే కాకుండా ఉన్నాయి, వన్ బై వన్ మనం చూపిస్తాము.
okay
next ఇంకా వీడియోస్లో కూడా మనం డైలీ వేర్ పర్పస్ కానీ రెగ్యులర్ యూస్ కానీ స్టాక్ అంతా కూడా శ్రావణ మాసంకి ఏమేం కావాలి అన్నీ కూడా సిద్ధంగా ఉంది.
ఓకే ఓకే.
మంగళగిరి మంగళగిరి కాటన్ చాలా బాగుంది.
ఓకే. బాగుంది, చాలా బాగుంది.
మంచి బ్లూకి గోల్డ్ జరీ బార్డర్ తీసుకున్నాం, Kanchi border.
Gold border. Okay
ఇవి మనకు లాంగ్ ఫ్రాక్స్ మనకు లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా కుట్టించుకోవచ్చు అనమాట.
okay okay.
మనం
So ఇది పళ్ళు కదా,
పళ్ళు వస్తాయి,
బ్లౌజు రన్నింగా?
బ్లౌజ్ మనకు రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్. మంగళగిరిలో మోస్ట్లీ అలాగే వస్తాయి కదా.
మ్యాక్సిమం అట్లనే వస్తాయి.
ఓకే.
కొన్ని ఏంటంటే కలంకారీ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట.
ఎంత ఇది?
ఇది యాక్చువల్ ప్రైస్ మనకి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఆహా.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి థర్టీన్ నైంటీ పడుతుంది.
Thirteen
only thirteen ninety. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
రెగ్యులర్గా ఏంటంటే అందరూ కొన్ని సింగిల్స్ ప్లస్ ఇంకొంటే ఓల్డ్ లేదంటే ట్యాక్స్ చేంజ్ చేయడం అలా జరుగుతుంది. మనం ఏంటంటే జెన్యున్గా జెన్యున్ ప్రైజెస్ క్వాలిటీ ఇవ్వాలి.
అవును. ఓకే. ఓకే.
ఇవి కలర్స్ కలర్స్ అది ఇది కూడా ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకే మేడం.
ఫైవ్ కలర్స్ దీంట్లో. ఓకే
స్టాక్ లేకంటే మనం ఏం చేయలేము.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇదేనా ఇంకా స్టాక్ ఉందా మీ దగ్గర?
నచ్చిన వాళ్ళు వెంటనే వస్తాయి, ఇంకా వస్తూనే ఉంటాయి.
వస్తాయి. ఓకే.
వీటిలో మంగళగిరిలో వస్తాయి, లిమిటెడ్గా పెట్టాము.
అంటే మీకు ఆఫర్ కూడా లిమిటెడ్గా. ఓకే ఓకే.
వస్తుంది స్టాకు. ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
అదే.
మనం వీడియోలో ఏంటంటే కొన్ని చూపించాలి.
ఓకే. వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు వీవర్స్ దగ్గర కూడా కొంతవరకే మాత్రమే తీసుకురాగలము, మళ్ళీ అది అయిపోతే మళ్ళీ సేమ్ రేట్ పడుతుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
వెరైటీ అనమాట.
ఓకే.
ఇందాక మనం కంచి బార్డర్ చూసాము, ఇది నిజాం బార్డర్, చిన్న border, silver zari వస్తుంది.
Okay. Nizam border with silver silver okay. ఇది కూడా ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్.
పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇది ఎంత నాన్న?
ఇది వచ్చేసి మనకు యాక్చువల్ ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ అనమాట. దీంట్లో మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఉంటుంది అనమాట.
ఆహాహా. Okay.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇవి కలర్స్. మనకు వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ పడుతుంది.
Twelve forty after discount.
Only twelve after discount twelve forty పడుతుంది. స్టాక్ ఉన్నంత వరకే మాత్రం మేడం, స్టాక్ లేనితే మనం ఏం చేయలేము.
అదే అదే చూస్తున్నారు కదండి, చాలా మంది ఏమవుతుందంటే స్టాక్ అయిపోయిన తర్వాత కూడా మీరు ఆఫర్ పెట్టారు కదా ఈ ప్రైస్కి ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతారు. అందుకే చెప్తున్నాం, వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోండి. పర్చేస్ చేసుకుంటే మాత్రమే మీకు తొందరగా దొరుకుతాయి. మళ్ళీ ఒక మీరు ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత, ఎందుకంటే ఇది లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి ఆఫర్ పెట్టేవి. సో మీరు మళ్ళీ ఒక four five days ten days తర్వాత వచ్చి మాకు ఆ రేట్ ఇవ్వండి అంటే కుదరదు. సో డీటెయిల్డ్గా కావాలని మేము స్పెషల్గా మెన్షన్ చేస్తున్నాము. సో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి.
నిజాం బార్డర్ కదా, ఇది కంచి బార్డర్లో వస్తుంది.
ఆహాహా.
ఇది ఒక వెరైటీ, సిల్వర్ జరీ కంచి బార్డర్ వస్తుంది.
ఇది సిల్వర్ వీవింగ్. ఓకే ఓకే. ఇది కూడా సేమ్ ప్రైసా?
అంటే మీకు ఏంటంటే ఇది మనకు ఫోర్టీన్ సిక్స్టీ పడుతుంది after discount.
Okay. After discount వచ్చి.
After discount మంగళగిరిలో ఇంకో చిన్న బార్డర్ అనమాట.
Okay.
ఇట్లా శాంపిల్స్ ఒక్కటే చూపిస్తున్నాం మనము.
ఓకే. ఆహా!
మనము కలర్ చాయిస్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మంగళగిరిలో ఇంకొక వెరైటీ,
హ్మ్. ఇది కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది కాంట్రాస్ట్,
ఇందాక సెల్ఫ్‌లో చూసాము. ఇది కాంట్రాస్ట్‌లో వచ్చింది.
ఇది కాంట్రాస్ట్.
ప్లస్ బార్డర్ కూడా డిఫరెంట్‌గా ఇక్కత్ బార్డర్ లాగా వచ్చింది.
అవును, కంచి బార్డర్ డిఫరెంట్.
ఇది పల్లు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇదెంత నాన్న?
ఇది మనకు after discount only thirteen twenty.
ఆహాహాహా! అంటే
Actual price వచ్చేసి మనకు seventeen sixty madam,
seventeen sixty after discount వచ్చేసి thirteen
thirteen sixty.
thirteen sixty. Okay.
ఇందులో మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
ఇట్లా బార్డర్ చేంజ్ అవుతాయి, డిఫరెంట్గా ఉంటాయి.
ఆహాహా! ఓకే.
ఇదేంటంటే రీసెల్లర్స్ కూడా మంచి అవకాశం మేడం.
అవునవును. అవును.
ఈ ప్రైజెస్ కూడా వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎందుకంటే మనకి ప్రైస్ చాలా తగ్గుతోంది గదా!
అవును,
ఓకే.
మంగళగిరిలోని ఇది ఒక వెరైటీ షిబోరి కాన్సెప్ట్ అనమాట.
ఓకే. హుహుహుహు.
ఇది టూ థౌజండ్ వన్ థర్టీ ఉంది actual price, two thousand one thirty.
దీని price actual price two thousand one thirty. Okay.
మనం అమ్మాము. ఇప్పుడు మనం చూసే కస్టమర్స్ అందరూ కూడా తీసుకొని ఉంటారు.
ఆ! ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆఫర్ కింద మనం తగ్గిస్తున్నాం.
ఆషాఢం ఆఫర్ కింద అందరూ పెడుతున్నారు, మీరు ఎందుకు పెట్టట్లేదు అంటే ఇంకా మనం జెన్యున్ ప్రైజెస్ అన్నిటికీ మనము సహకరించాలి కదా కస్టమర్.
ఓకే. ఓకే. ఆ! ఓకే. అవునవునవును. ఇది sixteen hundred after discount sixteen హండ్రెడ్కి వస్తుంది.
ఇది sixteen hundred after discount, sixteen hundred ఆ కలర్స్ మోడల్స్ వేరే వేరే ఉంటాయి.
ఓకే. దీంట్లో కలర్స్ ఉన్నాయా? ఓకే.
ఇదొకటి బాగుంది.
ఓకే. దీంట్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కదా!
డిజైన్స్ మోడల్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట.
బాందిని, షిబోరి
బాగుంది, ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తాయి. ఓకే.
ఇది ఒక వెరైటీ.
ఆహా!
ఇది యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ నైన్ థర్టీ, మనకు after discount two thousand two hundred పడుతుంది.
okay. ఆహా! ఓకే.
చాలా బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు మనకి గ్రీన్
ఆహా! బ్లౌజు రెడ్డే ప్లెయిన్. ఇది రెడ్ ఇది ఇది బ్లౌజ్ కదా?
ప్లెయిన్ వస్తుంది, గ్రీన్.
ఓకే. ఓకే. ఓకే.
ఇదంతా శారీ డిజైన్ అంతా ఉంటుంది.
హుహు.
కాటన్ మనకి ప్యూర్ కాటన్ అనమాట.
మంచి నెమలి డిజైన్ వచ్చింది. ఓకే. ఓకే. ఇది ఎంత నాన్న? ఎంతన్నారు?
టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఆహా! ఓకే.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
కలర్స్ అందులోనే ఒక ప్యాటర్న్ ఇట్లా పోచంపల్లి బార్డర్స్
ఆహా! ఇవి పెద్ద చెక్స్ వచ్చినాయి. అవి చిన్న చెక్స్ వచ్చినాయి.
ఇట్లా.
ఓకే. ఓకే. ఇక్కడ డిజైన్‌లో వచ్చింది.
ఇది కూడా మనకు ఆ ప్రైజ్ పడుతుంది, టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ ప్రైస్.
ఓకే. ఆహా!
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం.
ఆహా! ఓకే.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ మంగళగిరిలోనే
కలంకారీ.
పెన్ కలంకారీ అనమాట.
హ్మ్.
ఇది two thousand three hundred actual price.
ఆహా!
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెంటీన్ థర్టీ పడుతుంది.
Seventeen thirty.
Seventeen thirty. ఇవి చాలా చాలా రీ మళ్ళీ మళ్ళీ తెప్పించి అమ్మాము.
Okay. Okay. Okay.
ఇప్పుడు ఏంటంటే డిజైన్ క్లోజ్ అవుతుంది కాబట్టి మనము ఆఫర్ ఇచ్చి కొద్దిగా చేస్తున్నాం వీవర్ ప్రైస్.
ఇది బ్లౌజ్. ఆహా! ఓకే. ఓకే. ఇది బ్లౌజ్ కదా!
బ్లౌజ్ వస్తుంది అది.
ఓకే. ఓకే.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, స్టాక్ కూడా ఉంది ఇందులో చాలా.
చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి. ఓకే.
రిపీట్ మీద తెప్పించాము చాలా సార్లు.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లా
ఈ కలర్స్ కూడా ఏంటంటే మరీ గాడిగా లేకుండా నీట్‌గా ఉన్నాయి.
డిజైన్స్ మారు. అవును,
కలర్స్, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇది కలర్
ఓకే. ఓకే. కావాలంటే ఒకటి రెండు కలర్స్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
దొరుకుతాయి.
ఓకే. ఓకే.
చందేరి కాటన్ వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఆహా! ఓకే. హుహు. చందేరి.
చందేరి చందేరి కాటన్.
ఓకే. ఆహా!
ఇది యాక్చువల్ ప్రైస్ మనకు నైన్ సిక్స్టీ అనమాట.
ఆహా!
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకు
హుహు. అంటే మనకి చూడ్డానికి చాలా గ్రాండ్‌గా ఉంది శారీ.
గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు పెట్టుబడికి కూడా పెట్టే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే గృహప్రవేశాలు, ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇట్లా తీసుకుంటే బ్లౌజ్ అది ఇట్లా తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఓకే. అవును. హ్మ్. ఇది బ్లౌజా? ఓకే. అవును. అవును. ఇంకా పెళ్ళిళ్ళున్నాయి, పెట్టుబడులకున్నాయి, పండగలున్నాయి.
పెట్టుబడులకి.
శ్రావణ మాసానికి చాలా మంది.
ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం శారీస్ కుట్టించుకునే వాళ్ళందరూ కూడా టైలర్స్ ఇప్పుడు సరిగా లేరు మనకు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు శారీస్ ఇప్పుడు తీసుకొని ఇస్తే అప్పుడు మన రెడీ అవుతాయి.
అవును.
ఇప్పుడు నువ్వు టైలర్స్ గురించి మనకు తెలిసిందే కదా, ఇచ్చిన టైంకి ఇయ్యరు.
అవునవును. <laughs> అవును నాన్న. ఓకే. ఓకే. చాలా త ఇవైతే చాలా తక్కువ ప్రైసెస్‌లో పడ్డాయి.
ఇవన్నీ కలర్స్.
చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంది క్లాత్ కూడా.
అవును, క్లాత్ కూడా మంచి క్వాలిటీ.
ఓకే. ఓకే. నెక్స్ట్
నెక్స్ట్ చందేరి కాటన్. ఇది actual price thousand ninety.
Thousand ninety. Okay.
After discount మనకు ఎయిట్ ట్వంటీ పడుతుంది.
Eight twenty.
చాలా బాగుంటుంది.
Okay.
ఈ ప్రైస్కి నమ్మలేము.
Cloth first of all cloth బాగుందమ్మా, చాలా బాగుంది క్లాత్.
క్లాత్ బాగుంది. బ్లౌజ్ కూడా మనకు డిజైన్ వస్తుంది అన్నమాట, Banaras.
ఆహా! Okay. Okay. All over design వచ్చింది.
Eight twenty. Colours కూడా ఉన్నాయి ఇందులో.
Eight twenty. ఓకే. ఆషాఢ మాసంకి అయితే ఒక మంచి ఆఫర్ అయితే దొరికిందండి మీకు. మంచి మంచి శారీస్. ఇవి పెట్టుబడులకి ఎంత బాగుంటాయోనండి.
అందులో ఇది ఒక డిజైన్.
ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో చాలా బాగున్నాయి శారీస్. సో తప్పకుండా ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
ప్రైజెస్ ఏంటంటే మన ఎస్కే కలెక్షన్స్లో ఆల్రెడీ హోల్సేల్ ప్రైజెస్, అందులోను మళ్ళీ ఇప్పుడు ఆఫర్లో ఆఫర్లో ఇస్తున్నాం.
ఉమ్. అవునవునవును. ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ మంచి ఆఫర్ అండి. ఎస్కే కలెక్షన్స్ లో మనం చూస్తూనే ఉన్నామండి. చాలా మంది అండి, అసలు నా ఫ్రెండ్స్ సర్కిల్లోనే చాలా మంది నేను చేసే వీడియోస్ లో ఎస్కే కలెక్షన్స్ లో మాకు ఏంటంటే ప్రైసెస్ వైజ్ కానీ శారీస్ వైజ్ కానీ బాగున్నాయి అని చెప్పేసి బాగున్నాయి అని చెప్పేసి చాలా మంది విజిట్ చేశారు కూడా.
క్వాలిటీ కానీ ఒక నమ్మకం.
మీరు కూడా అంటే దూరంగా ఉన్న వాళ్ళకైతే నేనేం చెప్పనండి, ఎందుకంటే మళ్ళీ అంత దూరం నుంచి రావాలి అని అనుకుంటారు కదా. దగ్గరలో ఉన్న వాళ్ళైతే, హైదరాబాద్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా రావచ్చు అండి. మియాపూర్ మెట్రో దిగితే మనకు ఒక టెన్ మినిట్స్ ఆటో ఎక్కితే మనకు ఒక టెన్ మినిట్స్ లో మనం ఎస్కే కలెక్షన్స్ కి రీచ్ అయిపోవచ్చు. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవే కాదండి, ఇంకా చాలా అంటే ఇంకా వీడియోస్ లో కూడా మనం ఇంకా ఇంకా ఆఫర్స్ చూపిస్తాము. ప్రెసెంట్ అయితే ఈ శారీస్ అనేవి చాలా చాలా బాగున్నాయి. సో వీడియో చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
ఇది కూడా మనకు చందేరి కాటన్లోనే వస్తుంది.
Chanderi. Okay okay. All over weaving లో చాలా బాగుంది చీర, అంతా లీవ్స్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇది ఇచ్చారు, బ్రోకెడ్ ఇచ్చారు.
ఇది పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ మనకు బ్రోకెట్ స్టైల్.
ఓకే ఓకే. ఎంత
యాక్చువల్లీ ప్రైస్ ఇది మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
ఆహా,
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు లెవెన్ సిక్స్టీ పడుతుంది.
Eleven sixty. Okay okay, మంచి ఆఫర్ ప్రైజెస్.
మంచి ఆఫర్.
శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇలా వేయండి, కలర్ బాగా తెలుస్తుంది. బ్లౌజెస్ అన్నిటికీ కూడా బ్రొకేడ్ వచ్చినాయండి. ఇదిగోండి, దీనికి వచ్చింది కదా బ్రొకేడ్, ఇలా వస్తాయి సెల్ఫ్ కలర్ లో బ్రొకేడ్.
ఇందులోనూ ఇంకొక డిజైను,
ఓకే,
ఇది కూడా మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అంటే ఆఫ్టర్ డిస్కౌంటా? Original price fifteen fifty.
లేదు, actual price fifteen fifty అనమాట.
Okay,
After discount మనకు లెవెన్ సిక్స్టీ ఇది కూడా.
eleven sixty. Okay.
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఆహా, ఓకే. ఇది బ్రొకేడ్ వచ్చింది.
బ్లౌజ్ అట్లా వస్తుంది, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా బాగుంది, బూటీ డిజైన్ వచ్చింది, లైట్ కలర్ వచ్చింది, లైట్ గ్రే కలర్, చాలా బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది.
ఉమ్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ బూటీస్ అనేవి గోల్డ్ సిల్వర్ వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది శారీ.
చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ ఉంది శారీ.
చాలా బాగుంది, క్లాస్ లుక్.
ఓకే, బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ రన్నింగ్ ఉంది.
ఓకే.
ఇది మంగళగిరి చెక్స్ అనమాట.
ఆహా,
మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
పళ్ళు లైన్స్ వస్తుంది.
ఓకే.
డిజైన్ ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది.
ఆహా! ఓ.
యాక్చువల్ ప్రైస్ మనకు twelve ten madam,
ఆహా! ఇది
after discount nine ten పడుతుంది.
ఆహా!
ఇంత మంచి శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎవరు వదులు ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి.
అవును. అదే కదా! చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి నాన్న. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి ఎంత అన్నారు?
ఇవి నైన్ టెన్ పడుతుంది after discount.
Nine ten after discount. Okay, actual price ఎంత?
Twelve ten
Twelve ten. Twelve ten కల్లా మనకి nine ten.
ten nine ten.
Okay okay. చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించారు. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే ఒక వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి మీకు ఈ వీడియోలో కొన్ని మంగళగిరి శారీస్, కొన్ని చందేరి శారీస్ చూపించాము. చాలా చాలా ఎక్సలెంట్ బా ఎక్సలెంట్ శారీస్ అండ్ ఆఫర్ కూడా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. ఉన్న ప్రైస్లో మనకి ఆఫర్ అయితే పెట్టారండి. వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ అనేవి ఎక్కువ రోజులు ఉండవు. మనకి three or four days five days లోపల అయిపోతాయి కాబట్టి మీరు ఈరోజు వీడియో చూసి మీరు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత చేస్తే మాత్రం అయిపోతాయి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి. సో నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.